భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడే డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ప్రపంచంలోనే ఒక అత్యాధునికమైన మిజైల్ను డెవలప్ చేయబోతుంది. ఆ మిజైల్ పేరే ధ్వని మిజైల్. ఈ missile hypersonic missile, hypersonic glide vehicle టెక్నాలజీతో ఇది తయారు చేయబోతుంది. ఈ యొక్క మిజైల్ యొక్క స్పీడ్ మ్యాచ్ 5 are 6, అనగా ప్రతి గంటకు 7400 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించబోతుంది. మ్యాచ్ 5 are 6 అంటే ధ్వని కన్నా 5 నుంచి 6 రెట్లు ఎక్కువ వేగంతో. ఈ యొక్క మిజైల్ని పసిగట్టడం అనితర సాధ్యం, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఈ యొక్క పాత్ను, ఈ దిశను పసిగట్టలేవు రాడార్సు. ఈ యొక్క మిజైల్ సముద్ర లక్ష్యాలను, భూ లక్ష్యాలను 100% ఖచ్చితత్వంతో ఛేదిస్తుంది. దీని యొక్క పూర్తి డెవలప్మెంట్ తర్వాత రేంజ్ అనేది 6000 నుంచి 10,000 కిలోమీటర్ల వరకు ఉండొచ్చు. అత్యాధునికమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇందులో ఉపయోగించబోతున్నారు. ఇది.